తల వెంట్రుకలు రాలిన వాడు బట్టతల వాడైనను వాడు పవిత్రుడు. ముఖం వైపున తల వెంట్రుకలను రాలినవాడు బట్ట నొసటవాడు వాడు పవిత్రుడు. ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు దేవుని వాక్యం ద్వారా దేవుడు మనతోనే సూటిగా తేటగా మాట్లాడుతున్నాడు. ఈ రోజున అనేక మంది చర్మ వ్యాధులతో బాధపడుతున్న వారిని, చర్మంలో ఉన్న ప్రతి ఇదిగో తల వెంట్రుకలు రాలిన వాళ్ళని కూడా దేవుడు పవిత్రుడిగా ఎంచుతున్నాడు. ముఖం వైపు తల వెంట్రుకలు రాని బట్ట నొసటివాడు కూడా పవిత్రుడే అంట. దేవుని దృష్టిలో మనం ఎప్పుడూ పవిత్రులమే. ఆయన చేసుకున్న ప్రతి బిడ్డలు కుంటివారైనా గుడ్డివారైనా ఆయన ఎవరైతే చేసుకు వాళ్ళు ఈ లోకం ఏం చేస్తుంది? హేళన చేస్తుంది. ఈ లోకం తీరు ఏంటంటే దేవుని పిల్లల్ని హేళన చేయటం వరకే. వాళ్ళని అవమానపరచాలని అనేక సార్లు ఈ లోకంలో ఉన్న మనుషులు అలాగ ఉంటారు. కానీ దేవుడు అలా అంటలేదు. తల వెంట్రుకలు రాలిపోయినా నువ్వు పవిత్రుడివే. ముఖం వైపు తల వెంట్రుకలు రాలిపోయినా బట్ట నొసటవాడైనా నువ్వు పవిత్రుడివే. దేవుడు ఎంత గొప్ప దేవుడు అండి. ఈ లోకం మనల్ని హేళన చేస్తూ ఈరోజు వాక్యము ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. ఈరోజు నీకు తల వెంట్రుకలు రాలిపోయినా ఎవరిని నిన్ను అవమానపరుస్తున్నాడా? వాళ్ళ కోసం నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీరు పవిత్రులు. ముఖం వైపు తల దేవుడు చేసుకున్న ప్రతి బిడ్డ పవిత్రుడే. ఈ లోకం అనేక సార్లు వాళ్ళని అవమానపరుస్తూ ఉంటారు, నిందలేస్తూ ఉంటారు. ఇదిగో నిన్ను చూసి, నీ తలను చూసి అవమానపరిచే వాళ్ళు ఉంటారు. వాళ్ళకి వీళ్ళకి కాదు, దేవుడు నిన్ను చూసి సంతోషపడుతున్నాడు. వాళ్ళు ఏమంటారంటే వీడు ఏదో తా పాపం చేసి ఉంటారు, తల్లిదండ్రుల పాపం వల్ల ఇలా పుట్టాడు అని ఎన్నో అవమానాలు పడుతూ ఉంటారు. కానీ వాళ్ళ గురించి ఆలోచించుకొని దేవుడు మిమ్మల్ని పవిత్రుడిగా ఎంచుతున్నాడు. వారికి ఉన్న సమస్యలు, వాళ్ళకున్న రోగాలను బట్టి వారు ఏమవుతున్నారంటే దేవుణ్ణి అవమానపరిచేవారుగా ఉండాలని సాతాను వాళ్ళ మనసులో వచ్చాడు. కానీ దేవుని పిల్లలు అలా ఉండరు, ఎప్పుడు పవిత్రులే. దేనికి భయపడద్దు. కుంటివాడైనా గుడ్డివాడైనా దేవుడు చేసుకున్నాడు, వాడు పవిత్రుడు. అంతేగాని ఈ లోకంలో ఎంతోమంది మనుషులు వాళ్ళ హేళన చేస్తూ అవమానపరుస్తూ నువ్వు ఎలా పుట్టావు, అలా చేసావు, నువ్వెవరు పుట్టించింది? దేవుడు పుట్టించాడు. నీకేం హక్కు ఉంది? దేవునికే హక్కు ఉంది. సమస్తం ఆయనకి తెలుసు. నన్ను పుట్టించిన దేవుడే నన్ను చూసి సంతోషిస్తున్నాడు. పరమ తండ్రి, ప్రపంచాన్ని పరిపాలించే పరమ తండ్రి సంతోషించేటప్పుడు మీరు మనుషుల వైపు ఎలా చూస్తున్నారు? మనుషులు ఎప్పుడు అంతే. మనుషులు అనగా సాత నరపుత్రులు ఎప్పుడు వాళ్ళ హృదయంలో చెడుతనమే ఉంటుంది. మీరు మంచిగా బట్టలు వేసుకుంటాం నచ్చదు, మంచిగా ఉండటం నచ్చదు, మంచిగా జీవించటం నచ్చదు. వాళ్ళు అలాంటి మనస్తత్వం. వాళ్ళ గురించి నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు. నీ బట్టతల గురించి దేవుణ్ణి ప్రశ్నించాల్సిన అవసరం లేదు. ఆయనే చెప్తున్న మాట ఎంత అద్భుతమైన మాట. ఈరోజు ఎవరైతే తల వెంట్రుకలు రాలిపోయి బట్టతలతో ఉంటున్నారో మీరు పవిత్రులండి. మీరు ఎవరికీ భయపడాల్సిన అవసరం లేదు. దేవుడే పవిత్రుడు అని చెప్తా ఉంటే ప్రపంచాన్ని పరిపాలించే దేవుడు, రాజులకు రాజు, ప్రభులు ప్రభు పరిపాలించే దేవుడు, నిన్ను తల్లి గర్భాన్ని వేసిన దేవుడు నువ్వు పవిత్రుడు అంటున్నాడు. నువ్వు వాళ్ళ వైపు చూడండి. మీరు దేనికి సిగ్గుపడాల్సిన, ఒకనాడు వాళ్ళే సిగ్గుపడే రోజు రాబోతుంది. కనుక ఇక నుంచైనా మీరు వే మీరు వేదన చెందాల్సిన అవసరం లేదు.
మీ బట్టతల ఉంది, దేవా నాకేంటి పరిస్థితి అని మీరు అడగాల్సిన అవసరం లేదు. దేవునికి మీరు ఇష్టం. దేవుడు అంటే మీకు కోసం ప్రాణం పెట్టాడు. బట్టతలైనా, కుంటివాడైనా, గుడ్డివాడైనా వాడి పాపాన్ని పోగొట్టుకోవడానికి ప్రాణం పెట్టాడు. కనుక ఇక నుంచైనా మీరు దేవునిలో బహుబలంగా మీకున్న సమస్యలు బట్టి, మీకున్న ఆ యొక్క స్థితిని బట్టి భయపడాల్సిన అవసరం లేదు. మీరు పవిత్రులు, పరిశుద్ధంగా జీవించండి. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.